మూడు క్రిమినల్ చట్టాలను వెంటనే, న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేసే క్రిమినల్ చట్టాలను వెంటనే, న్యాయ వ్యవస్థని నిర్వీర్యం చేసే క్రిమినల్ చట్టాలను వెంటనే, యావజ్జీవ శిక్ష మరణానికి కారణమైన చట్టాలను వెంటనే, యావజ్జీవ శిక్ష మరణానికి కారణమైన చట్టాలను వెంటనే ఎత్తివేయాలి. కొత్త చట్టాలను ఎత్తివేయాలి. కొత్త మూడు క్రిమినల్ చట్టాలను ఎత్తివేయాలి. కొత్త కొత్త మూడు క్రిమినల్ చట్టాలను.
కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం గతంలో కూడా పరిపాలన ఉండి ఆ సందర్భంలో బ్రిటిష్ కాలం నాటి చట్టాలన్నింటినీ రద్దు చేయాలని ఆ ఉద్దేశంతో Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act ఈ మూడు చట్టాలు నేర నిరూపణలో అత్యంత ముఖ్యమైనటువంటి చట్టాలు. ఈ మూడు చట్టాలను కూడా బ్రిటిష్ కాలం నాటి చట్టాలు అనే పేరిట వీటిని రద్దు చేయాలనే ఉద్దేశంతో వాటిని రద్దు చేయకుండానే చాలా మార్పులు ఈ చట్టాల్లో తీసుకొచ్చారు. ఈ చట్టాలు ఒకటి జులై అంటే నిన్న కాక మొన్న రెండు రోజుల క్రితం నుంచి భారతదేశంలోకి అమల్లోకి వచ్చాయి. మీరు కనుక గమనిస్తే భారతదేశం ఒక ఫెడరల్ రాజ్యం రాజ్యం దీంట్లో రకర ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి, ఇరవై తొమ్మిది భాషలు ఉంటాయి. అటువంటి చోట ఈ కొత్తగా తీసుకొచ్చిన చట్టాలకు ఉన్నటువంటి పాత పేర్లను తీసివేసి సంస్కృతీకరణ, సాంస్క్రిట్ పేర్లన్నింటినీ కూడా భారతీయ న్యాయ సంహ సంహిత అనే పేరు మీద, భారతీయ సాక్ష్య అభినయ అనేటువంటి కొత్త కొత్త పేర్లతో తీసుకురావడం జరిగింది. ఇది మనం గమనించాల్సిన విషయం. అంటే హిందీని కూడా అన్ని రాష్ట్రాల మీద రుద్దేదానికి ఒక ప్రయత్నం జరుగుతోంది, సాంస్క్రిట్ని కూడా రుద్దేదానికి ప్రయత్నం జరుగుతోంది. వీటన్నిటితో పాటు భారతదేశంలో ఏ చట్టం ఉన్నా కూడా ఆ చట్టం ఇంప్లిమెంట్ రాసే దాంట్లో మొదటి సెక్షన్లో ఈ చట్టం ఇండియా మొత్తానికి అప్లై అవుతుందని ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ఈ చట్టాల్లో ఎక్కడా కూడా ఇండియా అనే మాటను తీసేశారు. ఇది కూడా ఒక రాజకీయ దురుద్దేశంతో మాత్రమే ఇండియా అనే పదాన్ని తీసేశారనేది మనం గమనించాలి. వీటన్నిటితో పాటు చట్టాలకు సంబంధించినటువంటి వాటిలో న్యాయవాదులుగా మేమందరం గమనించింది, ప్రజల హక్కులకు వ్యతిరేకంగా ఈ చట్టాలు ఉన్నాయని మేము గమనించిన తర్వాత మానవ హక్కులను కాపాడాలనే ఉద్దేశంతో న్యాయవాదులుగా మేమందరం ముందుకు రావడం జరిగింది. మీరు గమనిస్తే ఇప్పటివరకు కోర్టుకు సంబంధించిన జ్యూరిస్డిక్షన్స్ అంటాము, దాంట్లో క్రిమినల్ కేసుల్లో మూడు సంవత్సరాల లోపు పనిష్మెంట్ ఉన్న వాటిలో జే జూనియర్ జేఎఫ్సిఎం కోర్ట్స్ అనేది, అదేవిధంగా మూడు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాలు లేదా అప్ టు పది సంవత్సరాల వరకు ఉన్న దాంట్లో అసిస్టెంట్ సెషన్స్ కోర్ట్ అనేది, దానికంటే పైకి అంటే లైఫ్ ఇంప్రిజన్మెంట్ కానివ్వండి, లేకపోతే ఒక రకంగా చెప్పాలంటే హ్యాంగింగ్ సంబంధించినటువంటి కేసులు అయితే ఉన్నాయి, మరణదండన విధించే కేసులు కూడా సెషన్స్ కేసుకు ఉండేవి. ఇప్పుడు దీంట్లో అసిస్టెంట్ సెషన్స్ కేసు అనే దాన్ని తీసివేయటం జరిగింది.
మ్యాజిస్ట్రేట్ గారే పది సంవత్సరాల వరకు శిక్షలు వేయటానికి అవకాశం కల్పిస్తున్నటువంటి మార్పులు దీంట్లో వచ్చినాయి. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైనటువంటి ప్రావిజన్గా మేము భావిస్తున్నాం. అదే పద్ధతిలో అప్పీల్, శిక్ష పడిన వాడు అప్పీల్ చేసుకోవటానికి ఇంతకుముందు ఒకటి రెండు మూడు సందర్భాల అవకాశాలు ఉండేవి మూడు చోట్లకు వెళ్ళేదానికి, అది కూడా ఇప్పుడు కర్టైల్ చేయడం జరిగింది. దాంతోపాటు మీరు గమనిస్తే section six of B N S S act ప్రకారం పోలీసులు కూడా మ్యాజిస్ట్రేటల్ పవర్స్ ఇవ్వటం జరిగింది. పోలీసులకు కూడా మ్యాజిస్ట్రేట్ పవర్స్ ఇవ్వటం జరిగింది. ఒక్కసారి కనుక ఏదన్నా ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తే ఆ ఎఫ్ఐఆర్ రెగ్యులర్గా మ్యాజిస్ట్రేట్ దగ్గర రావాల్సిన అవసరం కూడా ఇవాళ లేకుండా పోయింది. సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కూడా ఇవాళ మ్యాజిస్ట్రేట్ పవర్ ఇచ్చారు. అంటే పోలీసు వ్యవస్థని పూర్తిగా న్యాయ వ్యవస్థ కింద మార్చేటువంటి పరిస్థితి. కాబట్టి న్యాయ వ్యవస్థ స్వతంత్రత కూడా కోల్పోతున్నటువంటి సందర్భం సందర్భం ఇవాళ మనం చూస్తున్నాం. దాంతోపాటు మీరు గమనిస్తే చాలా సంవత్సరాల నుంచి సుప్రీంకోర్టులో కానివ్వండి, హైకోర్టులో కానివ్వండి, రాజద్రోహం కేసు కింద section one twenty four A ఐపీసీని మనం చూసాం. దాని మీద సుప్రీంకోర్టు కూడా చాలా సుదీర్ఘమైనటువంటి చర్చలు జరిగిన తర్వాత, లేకపోతే చాలా కేసుల్లో కూడా ఇది చాలా దుర్మార్గమైనటువంటి చట్టం, రాజ్యధికారం అనేది ఇక్కడ అవకాశం లేదు, ప్రజాస్వామ్య దేశంలో మనం ఉంటున్నాం కాబట్టి ఆ సెక్షన్ ఉండకూడదని చెప్పేసి ఈ మధ్యకాలంలో సీనియర్ అడ్వకేట్ ప్రశాంత్ భూషణ్ గారి కేసులో ఒక జడ్జిమెంట్ ఇవ్వటం, ఆ కేసు నడుస్తున్నప్పుడు యూనియన్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని మేము రద్దు చేస్తాము, ఆ సెక్షన్ తీసేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ అదే చట్టాన్ని కొత్త పేరిట, కొత్తదే కొత్త సెక్షన్ పేరిట బిఎస్ఎన్ బిఎన్ఎస్కే ఐపీసీకి కొత్తగా వచ్చిన చట్టంలో బిఎన్ఎస్ చట్టంలో section one fifty three, one fifty two ఇటువంటి సెక్షన్లన్నింటినీ యాడ్ చేసి ఇదే రాజద్రోహం అనే దాన్ని తీసేసి దేశద్రోహం కింద దాని పేరు మార్చి దగ్గర దగ్గర విస్తృతమైనటువంటి డిస్క్రిప్షన్ ఇచ్చారు. విస్తృతమైనటువంటి పవర్స్ దాంట్లో కన్ కల్పించి చాలా దారుణమైనటువంటి సెక్షన్ని తీసుకొచ్చారు. దాంట్లో ఎవరైనా సరే ఉద్యమాలు చేసేవాళ్ళు కానివ్వండి, లేకపోతే దేశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళం విప్పే వాళ్ళందరినీ కూడా ఆ చట్టం ప్రకారం జైలు శిక్షలు పడేదానికి అవకాశం ఉంటుంది. లైఫ్ ఇంప్రిజన్మెంట్తో పాటు పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు శిక్షలు వేయడానికి కూడా అవకాశం ఉంది. మీరు గనక మనం గనక గమనిస్తే ఈ చట్టంలో అత్యంత దారుణమైనది ఏంటంటే ప్రభుత్వం వైపు, ప్రభుత్వాల వైపు ధిక్కార దృష్టితో చూస్తే కూడా ఆ దృష్టి కూడా నేరం కింద పరిగణించబడుతోంది. ఐదు సంవత్సరాలు శిక్ష వేసేదానికి అవకాశం ఉంటుంది. అంటే ఎంత దూరం వెళ్తున్నాయి ఈ శిక్షలు? ధిక్కారం అనే దానికి ప్రజాస్వామ్యంలో ధిక్కారం అనేది సహజంగా జరుగుతుంది. ప్రజాస్వామ్యం నిలబడాలంటే చర్చలు జరగాలి. ఒక రకంగా చెప్పాలంటే తీర్మానాలు చేసేవాళ్ళు కూడా చర్చల్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని నొక్కివేయటంలోనూ లేకపోతే ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేయటం మాత్రమే ఇటువంటి చట్టాలు వచ్చిందని చెప్పేసి భావిస్తున్నాం. ఇవే కాకుండా చాలా పెద్ద మార్పులు దీంట్లో రావటం జరిగింది. మీరు గమనిస్తే గతంలో లైఫ్ ఇంప్రిజన్మెంట్ అంటే పద్నాలుగు సంవత్సరాల వరకు జైల్లో ఉండేవాళ్ళు, వాళ్ళకి సంబంధించినటువంటి మంచి ప్రవర్తన ఉంటే కొంతమందిని రిలీజ్ చేస్తున్నారు. ఇవాళ మనం చూస్తే తెలంగాణ గవర్నమెంట్ దగ్గర దగ్గర రెండు వందల ముప్పై ఒక్క మందిని వాళ్ళ క్యారెక్టరు, వాళ్ళ ప్రవర్తన సరిగ్గా ఉన్నది కాబట్టి రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు రెండు వందల ముప్పై ఒక్క మందిని విడుదల చేస్తున్నారు. కానీ ఈ కొత్త చట్టంలోకి వచ్చిన తర్వాత ఏదైతే చట్టం హే హీమ హీనమైనటువంటి అఫెన్స్ చేసిన వాళ్ళు ఉన్నారో మనం వాళ్ళని సమర్థించడం లేదు. కానీ హీనమైనటువంటి అఫెన్స్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి యావజ్జీవ కారాశిక్ష పేరిట వాళ్ళు న్యాచురల్గా జైల్లోనే చనిపోయే వరకు ఆ యావజ్జీవ కారా కారాగార శిక్ష ఉండేటట్టుగా మార్పులు జరిగాయి. అంటే జీవించే హక్కును కూడా ఇవాళ కాలరాచేటువంటి ఈ చట్టాలన్నింటినీ కూడా న్యాయవాదులుగా మేమందరం వ్యతిరేకిస్తున్నాం. దీని అమలుని ఆపాలని, అదేవిధంగా చట్టాల్లో చాలా మార్పులు తీసుకురావాలని, ఇటువంటి ఒక రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగాను వాయిస్కు వ్యతిరేకంగాను వచ్చినటువంటి చట్టాన్ని మనం వ్యతిరేకించాలని చెప్పేసి భావిస్తూ ఈ బార్ అసోసియేషన్, ఖమ్మం జిల్లా బార్ అసోసియేషన్ నిన్న తీర్మానం చేసి ఇవాళ నుంచి జూలై పదో తారీఖు వరకు ప్రతిరోజు ఇటువంటి నిరాహార దీక్షలు నిర్వహించాలని, ప్రజా ప్రజానీకాన్ని జాగరూకృతం చేయటం కోసం మాత్రమే ఈ నిరాహార దీక్షలు. అదే పద్ధతిలో కోర్టులో పిల్స్ కూడా వేయటం జరుగుతోంది, గవర్నమెంట్ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వటం జరుగుతోంది. ఇవాళ మీరు చూస్తే తమిళనాడు స్టేట్ అసెంబ్లీ కూడా ఇవాళ ఒక తీర్మానం పాస్ చేశారు. ఈ ఈ చట్టాలకి, కొత్త చట్టాలకి సాంస్క్రిట్ నేమ్స్ ఇవ్వటానికి వీల్లేదు, హిందీని మా మీద రుద్దవద్దు అని చెప్పేసి అసెంబ్లీ కూడా తీర్మానం చేయడం జరిగింది తమిళనాడు అసెంబ్లీ. అంటే ఫెడరల్ వ్యవస్థను కూడా దెబ్బతీసేటువంటి చట్టాలు ఇవాళ మనకు ముందుకొచ్చాయి. పబ్లిక్ ప్రాసిక్యూటర్ అపాయింట్మెంట్స్ కూడా రాష్ట్రంలో పబ్లిక్ ప్రాసిక్యూటర్ అపాయింట్మెంట్ అనేది ఆ రాష్ట్ర హక్కు, కానీ ఢిల్లీలో మాత్రం పబ్లిక్ ప్రాసిక్యూటర్ని యూనియన్ గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది అనేది కూడా దీంట్లో వచ్చినాయి. ఇటువంటి డ్రాస్టిక్ సెక్షన్స్ దీంట్లో చాలా ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా ఈ రకమైనటువంటి చట్టాలను వ్యతిరేకించాలని చెప్పేసి న్యాయవాద సంఘాలుగా ఆల్ ఇండియా లాయర్స్ కానివ్వండి, ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ కానివ్వండి, Civil Liberties Association, Congress legal cell, B R S legal cell అందరూ కూడా ముక్తకంఠంతో ఈ రకమైనటువంటి చట్టాలను వ్యతిరేకిస్తున్నాం. అవకాశం ఉంటే టోటల్గా చట్టాలు మార్చాలి, పాత చట్టాలు అమల్లోకి రావాలి, వాటిలో సందర్భానుసారంగా అమెండ్మెంట్ చేయాలి తప్ప ఇటువంటి దారుణమైనటువంటి అమెండ్మెంట్స్తో ప్రజలను కుంగదీసేదానికి, వాళ్ళ జీవన విధానాన్ని కూడా దెబ్బతీసేటువంటి చట్టాలు ఉండకూడదనేది మా భావన.
కేంద్ర ప్రభుత్వం మూడు కొత్త క్రిమినల్ చట్టాలని నిన్న ఒకటో తారీఖు నుంచి అమల్లోకి తీసుకొచ్చింది. ఈ చట్టాల పేర్లని న్యాయవాదులైన మేమే పలకడానికి ఇబ్బందికరంగా ఉంది. ఈ చట్టాలు సంస్కృత భాషలో ఉన్న చట్టాలని బీజేపీ ప్రభుత్వం మనువాద కాలంలోకి మరలా మనల్ని తీసుకెళ్ళడం కోసం రెండు వందల మూడు వందల సంవత్సరాల క్రితం నశించిన సంస్కృత భాషను మళ్ళీ మన మీద నెట్టడం కోసం ఈ పేరుతోటి ఈ చట్టాలను తెచ్చింది. ఈ చట్టాలని ఒక పేరు చెప్తా ఉంది, పాశ్చాత్య దేశాల లేకపోతే సామ్రాజ్యవాద దేశాల సంస్కృతిని ఇంకా మనం అమలు చేస్తూ ఉన్నామని చెప్పి దానికోసం ఈ చట్టాలను మారుస్తున్నామని చెప్తా ఉంది. అది చెప్తూ ఇంకా ప్రజలందరినీ బానిసత్వంలోకి తీసుకునే విధంగా ఈరోజు ఈ చట్టాలు చేయబడి ఉన్నాయి. ఈ చట్టాలు అత్యంత దుర్మార్గంగా ప్రజల హక్కుల్ని కాలరాసే విధంగా ఉన్నాయి, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా ఉన్నాయి. ఏదైతే మనిషి జీవించే హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు, లేకపోతే పత్రికా స్వేచ్ఛ, ఏదైతే రాజ్యాంగం ఇచ్చిన రాజ్యాంగం మనకి ఏదైతే హక్కుల్ని ఇచ్చిందో, మనిషి జీవించే హక్కు, స్వేచ్ఛ ఏవైతే వచ్చినా అన్నిటినీ కాలరాసే విధంగా ఈరోజు ఈ చట్టాలు ఉన్నాయి. ఇవి చాలా దుర్మార్గమైన, వీటిని వెంటనే రిపీల్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.